అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VN Reddy properties. నా పేరు నందీశ్వర్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కార్నర్ హౌసెస్ అడిగారండి. ఈరోజు వాళ్ళందరి కోసం కూడా corner house తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న హౌసే corner house. ఇది వచ్చేసి నార్త్ అలాగే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న కార్నర్ అండి. ఇది వచ్చేసి మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది. కార్నర్ చూసుకోవచ్చు, నార్త్ ఫేసింగ్ కార్నర్ ఉంటుంది. మనకు హౌస్కు టూ సైడ్ కూడా 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. చాలా బాగా వచ్చింది. 40 x 32 డైమెన్షన్లో ఉన్న ప్రాపర్టీ. టోటల్గా 142 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చిందండి. అలాగే మెయిన్ డోర్ చూసుకోవచ్చు, గేట్లు చాలా బాగున్నాయి. మెయిన్గా ప్రాపర్టీకి చెప్పుకోవాల్సింది main road distance. Exactly 100 meters walkable డిస్టెన్స్లో ఉంటుందండి మెయిన్ రోడ్. మనకు లొకేషన్ వచ్చేసి Rampally, Hyderabad. మనకు బస్సెస్ తిరిగే మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 100 మీటర్స్ వాకబుల్ అండి. మన ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్కు, బస్ స్టాప్ కూడాను చాలా నియర్ బై ఉంటుంది మెయిన్ రోడ్డుకు. చూసుకోవచ్చు, గేట్ ర్యాంప్స్ ఇవన్నీ కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగింది. చాలా క్వాలిటీగా కట్టబడిన House, మంచి ఎక్స్పీరియన్స్డ్ ఉన్న బిల్డర్ కట్టబడిన House అండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్లో పాల్ సీలింగ్ చూసుకోవచ్చు, పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే పార్కింగ్ కూడా చాలా పెద్ద సైజులో ఉందండి. పార్కింగ్ చాలా బాగుంది. మెయిన్ డోర్ గుమ్మం చూసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ ఏరియా. దాదాపుగా స్లాబ్ చూసుకుంటే మనకు 2300 అండి, 2300 SFT వస్తుంది స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK ఇవ్వడం జరుగుతుందండి. వచ్చేసి మెయిన్ రోడ్డుకు అతి దగ్గరగా ఉన్న ప్రాపర్టీ. మీ రిక్వైర్మెంట్ వచ్చేసి near by main road house కొనాలి అనుకుంటే ఈ హౌస్ను కన్సిడర్ చేయొచ్చు మీరు. వచ్చేసి కిచెన్ చూసుకోవచ్చు అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు మనకి. ఇది ఈస్ట్ సైడ్ 40 ఫీట్ ఉంటుందండి. నార్త్ వచ్చేసి 32 ఫీట్స్ ఉంటుంది డైమెన్షన్ వచ్చేసి మనకు ఫ్లాట్ యొక్క డైమెన్షన్. ఈస్ట్ ఫేసింగ్లో 40, నార్త్లో వచ్చేసి మనకు 32 ఉంటుంది. టూ సైడ్ కూడా 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. Near by schools, colleges, restaurants చాలా ఉన్నాయి. అరౌండ్ మనకు 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కంప్లీట్గా ప్రాపర్టీస్, House, రియల్ ఎస్టేట్ సంబంధించిన అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు, అతి తక్కువ గజాల నుంచి ఎక్కువ వరకు కూడా అప్లోడ్ చేస్తుంటాం మనం. మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్లో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మన వీడియోస్ని వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం అప్లోడ్ చేస్తున్న అన్ని ప్రాపర్టీస్ని కూడా మీరు చూడొచ్చు. చూసుకున్నారు కదా, ఫస్ట్ ఫ్లోర్. ఇది వచ్చేసి స్టెప్స్ కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగింది.
ఎస్ఎస్ రైలింగ్ ఇస్తున్నారు. ఇంకా క్లీనింగ్ చేసి ఇస్తారండి, కంప్లీట్గా క్లీన్ చేసి ఇస్తారు House వచ్చేసి మనకు. దీనికి కాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ 1 crore 25 lakhs చెప్తున్నారండి. 1 కోటి 25 లక్షలు చెప్తున్నారు. 142 గజాల కార్నర్లో ఉన్న G+1 హౌస్కి వచ్చేసి. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది, నెగోషియబుల్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మీకు బెస్ట్ ప్రైస్కి ఈ House ఇప్పించడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో లాబీ సిట్అవుట్ ఏరియా చూసుకోవచ్చు. అలాగే మనకు స్టెప్స్ దగ్గర రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళే. ఒకసారి సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు, కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి మనకు. ఈ హౌస్కు ఈస్ట్ అలాగే నార్త్ సైడ్ కూడా గుమ్మం ఇవ్వడం జరిగింది మనకు. ఇది వచ్చేసి నార్త్ సైడ్గా ఉన్న గుమ్మం అండి. కంప్లీట్ House వర్క్ అంతా ఫినిషింగ్ చేసి ఇచ్చేస్తారు విత్ ఇన్ రిజిస్ట్రేషన్ టైంలో మనకు. 100% క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. లీగల్గా మీరు చెక్ చేసుకోవచ్చు. మనకు ఈ ప్రాపర్టీ మీద 80% బ్యాంక్ లోన్ దాకా వస్తుందండి. 80% ఏ బ్యాంక్ అయినా వెళ్ళొచ్చు, పర్టికులర్గా ఒకటే బ్యాంక్ అని లేదు. ఏ బ్యాంక్ వెళ్ళినా కూడా మనకు ప్రాపర్టీ వాల్యూ మీద 80% దాకా లోన్ రావడం జరుగుతుంది. మెయిన్ రోడ్డుకు అతి దగ్గరలో ఉంది. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉందండి. చుట్టూ కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. దాదాపు అన్ని హౌసెస్ కూడా ఫిల్ అయిపోవడం జరిగిందండి. మెయిన్ రోడ్డుకు అతి సమీపంలో ఉంటున్న ప్రాపర్టీ మనకు ఎలాంటి వెహికల్ రిక్వైర్మెంట్ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ bathroom అండి. వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి పూజా గది మనకు. అలాగే ఇక్కడ కూడా కిచెన్లో టైల్స్ కానివ్వండి చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చాయండి మనకి. ఇక్కడ కూడా వాష్ ఏరియా కూడా ఇస్తున్నారు. ఒకసారి రోడ్డు చూడొచ్చండి. ఇక్కడ నుంచి మనకు వెహికల్స్ తిరిగే వెహికల్స్ కనబడుతుంటాయి మనకు. అక్కడ కనిపిస్తున్న వెహికల్సే మనకు మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 100 మీటర్స్ ఇక్కడే మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.